హలో అందరికీ, సొరకాయ పకోడీ రెడీ చేసాము. ఎంతో టేస్టీకరమైనది, ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము. సొరకాయని తురుముకోవాలి. సొరకాయని బాగా తురుముకోకూడదు. ఒక కప్ శనగపిండి పోసుకోవాలి. ఒక కప్ బియ్య పిండి పోసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ దాకా పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని కొంచెం వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇలాగా లాస్ట్కు ఇలాగా రెడీ అవుతాయి సొరకాయ పకోడీ. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి.